కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలని ఈ అసెంబ్లీ సమావేశంలో గల్ఫ్ బోర్డును ఏర్పాటు చేసి 500 కోట్ల బడ్జెట్ను కేటాయించాలని తెలంగాణ గల్ఫ్ కార్మికుల సంక్షేమ సమితి వ్యవస్థాపక అధ్యక్షుడు కల్లెడ భూమయ్య డిమాండ్ చేశారు. దుబాయ్ నుండి పబ్లిక్ టీవీకి ఒక వీడియోలో తమ సందేశాన్ని పంపించారు. ఏప్రిల్ 16, 2024న హైదరాబాద్లో డక్కన్ హోటల్లో రాష్ట్ర ముఖ్యమంత్రి హోదాలో రేవంత్ రెడ్డి గల్ఫ్ సంఘాల సమావేశంలో గల్ఫ్ బోర్డు ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారని గుర్తు చేశారు. తెలంగాణ నుండి 15 లక్షల మంది కార్మికులు గల్ఫ్ తదితర దేశాలకు ఉపాధి కోసం వలస వెళ్లారని, గల్ఫ్ వలస కార్మికుల సంక్షేమం కోసం రాష్ట్ర ప్రభుత్వం గల్ఫ్ తదితర దేశాల్లోని వలస కార్మికుల సంక్షేమం కోసం ఎన్ఆర్ఐ పాలసీ కూడిన గల్ఫ్ బోర్డు ఏర్పాటు చేయాలని అన్నారు. గల్ఫ్లో చనిపోయిన వలస కార్మికుడికి న్యాయం చేయాలని కోరారు. అలాగే రాష్ట్రంలో గల్ఫ్ మృతుల కుటుంబాలను ఆదుకోవడానికి 5 లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా చెల్లింపు గురించి స్పష్టమైన చట్టబద్ధత చేయాలని విన్నవించారు.
ఆ రోజు మేనిఫెస్టోలో చెప్పడం జరిగింది. అదేవిధంగా మొన్నటికి మొన్న ఏప్రిల్ 16 తేదీ నాడు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు హైదరాబాదులో మా గల్ఫ్ సంఘాల నేతలతో, నాయకులతో సమావేశమై ఆ రోజు కూడా మాట ఇవ్వడం జరిగింది. గల్ఫ్ కార్మికుల కోసం, వాళ్ళ సంక్షేమం కోసం మేము కట్టుబడి ఉన్నాం. త్వరలోనే Gulf and other overseas worker welfare board ఏర్పాటు చేస్తామని ఆ రోజు మాట ఇవ్వడం జరిగింది. మా గల్ఫ్ కార్మికులంతా చాలా సంతోషపడ్డాం. సెప్టెంబర్ 17వ తారీఖు లోపు చేస్తానని ఆ రోజు చెప్పడం జరిగింది. సెప్టెంబర్ 17 తారీఖు ఇంకొంచెం దూరం ఉన్నా కానీ ప్రస్తుతం ఇప్పుడు ఈ నెల 24 తారీఖు నుంచి అసెంబ్లీ సమావేశాలు ఉన్నాయి కాబట్టి, బడ్జెట్ సమావేశాలు ఉంటాయి కాబట్టి, ఇప్పుడు బడ్జెట్ కేటాయింపులు జరుగుతాయి కాబట్టి ఈ జరగబోయే అసెంబ్లీ సమావేశాల్లో గల్ఫ్ కార్మికుల కోసం 500 కోట్లు కేటాయించి సెప్టెంబర్ 17 తారీఖు అట ఇట ఓ నెల అటు ఇటు ఈలోపు మీరు గల్ఫ్ బోర్డు ఏర్పాటు చేస్తారని నమ్ముతున్నాం. వీలైతే ఈ అసెంబ్లీ సమావేశాల్లోనే బోర్డు కానీ పాలసీ కానీ ఏర్పాటు చేసే విధంగా చర్యలు చేపట్టాలి. లేని యెడల మీరు సెప్టెంబర్ 17 తారీఖు డెడ్ లైన్ పెట్టారు కాబట్టి అప్పుడు చేసిన ఓ నెల అటు ఇటు అయినా పర్వాలేదు, అట్లా ఏం లేదు. కానీ ప్రస్తుతానికైతే మీ బడ్జెట్ కేటాయింపులు జరుగుతున్నాయి కాబట్టి గల్ఫ్ కార్మికుల కోసం ఈ 500 కోట్లు కేటాయించాలని ఈ సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులను, అలాగే వివిధ శాఖ మంత్రులను, గౌరవ ఎమ్మెల్యేలను అందరినీ కోరుకోవడం జరుగుతుంది. గత ప్రభుత్వం లెక్క కాకుండా తప్పకుండా గల్ఫ్ కార్మికులకు ఇచ్చిన హామీని మీరు తప్పకుండా నిలబెట్టుకుంటారని మరోసారి నమ్ముతూ రాష్ట్ర ప్రభుత్వానికి మరొకసారి వేడుకుంటున్నాం. జై గల్పన్న, జై గల్ఫ్ బోర్డ్. ధన్యవాదాలు.